బెడ్ మీద పడుకుంటారు, ఇప్పుకుంటారు.
గురించి చెప్పినావు, ఫైట్ల గురించి చెప్పు.
ఇంకా ఫైట్ highlight భయ్యా.
Bro guns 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 గురించి చెప్పలేదు ఇంకా.
ఒక కేజీఎఫ్, ఒక సలార్ భయ్యా.
గన్స్ పబ్జి గేమే భయ్యా, ఇక మామూలుగా ఉండే పబ్జి గేమే.
గన్స్ గురించి. ఆ?
ఇక పబ్జి గేమ్ లో అన్ని గన్లు ఉంటాయి ఉండేవి, కానీ ఈ సినిమాలో ఉన్న గన్లు అయితే నేను ఏ సినిమాలో చూడలే భయ్యా. కేజీఎఫ్ చూసినా, సలార్ చూసినా, దాని అమ్మ మొగుడు లెక్కుంది ఇందులో మాత్రం గన్నులు చాలా డిఫరెంట్.
లుక్ డిఫరెంట్ ఉందా అన్ని?
రవితేజ అంటేనే డిఫరెంట్.
కొడతావా చెప్తావా?
మరి కొత్త మరి చెప్పినాక నువ్వు
అన్న పార్ట్ టూ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఆ?
పార్ట్ టూ ఉంది భయ్యా, ఎక్స్పెక్ట్ చేసేది పార్ట్ టూ ఉంది బరాబర్.
ఆ, అన్నిటికీ గన్నులు ఉంటాయి భయ్యా. ఒకటే చెప్తాను, ఫిబ్రవరి పద్నాలుగులో లవర్స్ అందరూ ఓయోలకి లేకపోతే తుప్పల్లోకి వెళ్ళకండి భయ్యా.
పీపుల్ మీడియా
సినిమాకి రండి. సెకండ్ హాఫ్ లో లైట్ గా పంచుకులు ఉంటాయి, అవి చూసుకోండి భయ్యా.
లైట్ గా బాగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి, లైట్ గా బాగానే ఉన్నాయి.
అర్థమైందా? ఆ బాగానే ఉన్నాయి, చూసుకోండి. మంచి ఎంటర్టైన్మెంట్, ఎవరు మిస్ అవ్వద్దు.
ఆ
సూపర్.
ఇదే చెప్పింది అదేగా.
ఏ బాబు, మీ- మీది ఏ మీడియా భయ్యా? ఏ మీడియా ఇది? ఏం మాట్లాడుతున్నావు?
సినిమా బాగుంది.
సినిమా సూపర్ ఉంది, మంచి ఎంటర్టైన్మెంట్, ఎవరు మిస్ అవ్వద్దు. రవితేజ గారి కెరియర్ లో one of the biggest blockbuster cinema భయ్యా.
యాక్షన్ గురించి చెప్పినావా?
అది యాక్షన్ కాదు, ఆల్రెడీ చెప్పాడు, గాడ్జిలా ఒక సలార్ ఒక కేజీఎఫ్ అని.
అది అట్లయితే ఓకే.
ఆ, వెళ్ళు.
Thank you.
అంతా టార్గెట్ మమ్మల్ని చేస్తున్నారు.
అరే సినిమా ఎలా ఉందో చెప్పు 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 చెప్తా.
ఆగరా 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 భయ్యా.
సినిమా ఎప్పుడు ఉంది? సినిమా ఎలా ఉంది?
అది పీపుల్ మీడియా ఫ్యాక్టరీ కాదు భయ్యా, డప్పుల ఫ్యాక్టరీ, డప్పుల ఫ్యాక్టరీ.
అరే కలెక్షన్ గురించి కాదు నువ్వు చెప్పాల్సిన సినిమా గురించి చెప్పాను. కలెక్షన్ గురించి తర్వాత.
ఓ సినిమా గురించి కదా భయ్యా. సెకండ్ హాఫ్ లో హీరో హీరోయిన్ కి బంచికలు బంచికలు భయ్యా.
సెకండ్ హాఫ్ లేదు, ఫస్ట్ హాఫ్ లో మామూలుగా యాక్షన్ ఉంది అది చెప్పవా?
ఆ ఓకే, ఫస్ట్ ఓకే ఓకే సరే.
అప్పుడే సెకండ్ హాఫ్ పోయినావు.
ఇప్పుడు ఇప్పుడు అనుపమ పరమేశ్వర్కి ఓకే ఫస్ట్ సినిమాలో
వండర్ఫుల్. నిజంగా రవితేజ అన్న కెరీర్ లో is the biggest hit. ఎందుకంటే అన్న మామూలుగా కామెడీతో తీసుకెళ్తా కానీ ఈ సినిమా మొత్తం ఫుల్ యాక్షన్ అనమాట. మామూలుగా అల్చల్ అనమాట. అసలు ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆర్ఆర్ కానీ అసలు ప్రొడక్షన్ వాల్యూస్ కూడా చాలా బాగున్నాయి భయ్యా. ఏ ఫైట్ భయ్యా ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయరు. ఆ గన్ ఫైట్స్ మాత్రం చాలా డిఫరెంట్ గా ఉంది. అసలు ఆ ఎలివేషన్స్ అయినా అయితే ఇంకో లెవెల్ భయ్యా, ఎలివేషన్స్ అయితే ఇంకో లెవెల్ లో చూపించారు.
భయ్యా భయ్యా people media people media factory డప్పుల ఫ్యాక్టరీ భయ్యా.
అది భయ్యా అది పీపుల్
నిజంగా డప్పుల ఫ్యాక్టరీ. సూపర్ సూపర్ cinema
అసలు పీపుల్ మీడియా అంటే ఏంటనేది మరోసారి చూపించారు. సినిమా మాత్రం ఎక్సలెంట్ భయ్యా, ఎక్కడ కాంప్రమైజ్ కావాలి, చాలా బాగుంది, వండర్ఫుల్ అనుకోవచ్చు. ప్రతి ఒక్కరు చూడండి భయ్యా. రవితేజ ఫ్యాన్స్ అయితే పండుగ అన్న, మామూలు పండుగ కాదు, సంక్రాంతి పండుగ అన్నా ఏ లేదా అసలు అబ్బో ఫస్ట్ హాఫ్ మామూలుగా ఫస్ట్ హాఫ్ నుంచి స్టార్ట్ అయితే అసలు దుకాణం, ఆ దుకాణం మామూలు దుకాణం కాదు నాయన.
భయ్యా. బంచికలు బంచికలు బాగున్నాయి భయ్యా. భయ్యా రవితేజ గారి కెరియర్ లోనే one of the biggest action scenes ఏంటంటే ఈ సినిమా అనుకోవచ్చు భయ్యా.
ఈగలు అంటే మామూలుగా లేదు.
ఇది ఇండియన్ సినిమా. Next part.